ఈరోజు మనం చెప్పుకోబోయే కథ బాతు మరియు నక్క. ఒకానొకప్పుడు హంసవనం అనే చోట ఒక అందమైన సరస్సు ఉండేది. ఆ సరస్సులో ఒక బాతు తన చిన్న పిల్లలతో కలిసి జీవించేది. ఒకరోజు బాతు తన పిల్లలతో సరస్సు వైపు నడుస్తూ ఉండగా దూరంలో ఒక నక్కను చూసింది. పిల్లలు, ప్రమాదం ఉంది, త్వరగా సరస్సు దగ్గరికి పరిగెత్తండి అని బాతు చెప్పింది. చిన్న బాతు పిల్లలు పరిగెత్తాయి. కానీ అవి చిన్నవి కాబట్టి ఎక్కువగా పరిగెత్తలేకపోయాయి. అప్పుడు బాతు ఒక ఉపాయం ఆలోచించింది. ఆమె తన రెక్కను లాగినట్టుగా నటిస్తూ నెమ్మదిగా కుంటుకుంటూ నడిచింది. నక్క అది చూసి, బాగుంది, ఈ బాతు గాయపడి ఉన్నట్టుంది, ముందు దీనిని పట్టుకుంటాను అని అనుకుంది. అలా నక్క బాతు వెంట పరిగెత్తసాగింది. బాతు నక్కను తన పిల్లల దగ్గర నుండి దూరంగా తీసుకెళ్ళింది. బాతు పిల్లలు సురక్షితంగా నీళ్ళల్లోకి వెళ్ళిన తర్వాత బాతు వెంటనే అక్కడ నుండి ఎగిరిపోయింది. బాతు తిరిగి తన పిల్లల దగ్గరకు వచ్చి ఊపిరి పీల్చుకుంది. ఆ రోజు నక్క ఆకలిగానే ఉండిపోయింది. పిల్లలు, దీని నుండి తెలుసుకోవాల్సిన నీతేంటి? అధికంగా ఆశపడితే చేతిలో ఉన్నదాన్ని కూడా కోల్పోతారు. మళ్ళీ ఇంకొక కథతో కలుసుకుందాం.